అందరికీ నమస్కారం అండి. Welcome to Yashu's Kitchen. ఈరోజు మన ఛానల్లో మనం చేసుకోబోయే రెసిపీ ఏంటి అంటే గోరుచిక్కుడుకాయ గ్రేవీ కర్రీ అండి. అంటే ఇది ఫ్రైలా ఉంటుంది, కర్రీలా ఉంటుంది, మనం కలుపుకోవటానికి బాగుంటుంది అనమాట. ఇది దీనికోసం అర కేజీ గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను, వాటిని ఉడకపెడుతున్నాను. అదేవిధంగా 4 మీడియం సైజు ఆనియన్స్, ఒక 5 మీడియం సైజు టమాటాస్, ఒక 3 పచ్చిమిర్చిలు తీసుకున్నానండి. వీటిని కట్ చేసుకున్నాక ప్రాసెస్ చూపిస్తాను. ఇదిగోండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, తాలింపు దినుసులు రెడీ చేసుకున్నాను. అదేవిధంగా పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇవి ఇంకా ఉడుకుతూనే ఉన్నాయి, ఇంకొక 2 నిమిషాల్లో ఆపేయచ్చు. ఆ ప్రాసెస్ చూద్దామండి. ఇందులో మనం ఆయిల్ పోసుకుందాం. వేడెక్కిందండి, సో ఆయిల్ పోసుకుందాం. ఒక 3 ఆయిల్ గెరెట్లు ఉంటాయి చూడండి, వాటితో ఆయిల్ అది వేడెక్కగానే, ఆయిల్ వేడెక్కగానే ఈ తాలింపు దినుసులు వేసేసుకుందాం. ఇదిగోండి, ఆయిల్ హీట్ ఎక్కింది, ఇవి వేసేస్తున్నాం. ఇదిగోండి, తాలింపు దినుసులు ఎగిపోయాయి. ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేద్దాం. ఇవి వేగిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, ఆనియన్స్ వేగిపోయాయి. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో సాల్ట్ కూరకి సరిపడా, పసుపు, కారం, కారం, వేసేసుకుని కలిపేసుకున్నాం. ఈ టమాటాస్ ఉడికాక చూపిస్తాను.
ఇదిగోండి, టమాటోస్ ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఉడకబెట్టి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయని డ్రైన్ చేసేసి వేస్తున్నాను. తిప్పుకుని కొద్దిసేపు వీటితో పాటు మగ్గనిచ్చేసి ఆపేసుకోవటమేనండి. అంటే కొంచెం ఈ రెండు కలిపి ఉడకాల. ఈ రెండు కలిపితే ఇవన్నీ ఈ మసాలా, ఈ స్పైసెస్ అన్నీ దీన్ని పట్టుకోవాలి. సో అయిపోయాక చూపిస్తాను. ఇందులో వాటర్లో ఉడకబెట్టాం కదండి, కాబట్టి ఇందులో వాటర్ ఉంటుంది కంటెంట్ లోపల ఈ పీసెస్లో. సో కొంచెం అదంతా పోయే వరకు చూసుకుని మనం ఫ్రై చేసుకోవాలి. సో ఫ్రై అంటే ఫ్రైలా రాదు ఇది, దగ్గరగా మనం కలుపుకోవటానికి కొంచెం గ్రేవీగా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి ఫైనల్గా ఇలా. మీకు ఇంకా కావాలంటే ఇది ఇంకా మీరు ఫ్రై చేసుకోవచ్చు. సో నేను ఈ స్టేజ్లో ఆపేస్తున్నాను. చూడండి, ఆయిల్ కూడా పక్కకు వచ్చేస్తుంది. సో ఈ స్టేజ్లో నేనైతే ఆపేస్తున్నానండి. ఇంకా కావాల్సిన వాళ్ళు దీన్ని ఇంకా ఈ కలర్ కూడా మారిపోయే వరకు చేసుకుంటే చేసుకోవచ్చు. కాకపోతే మాడిన ఇది వస్తుంది కాబట్టి ఇంతటితో ఆపేస్తున్నాను నేను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. డిష్ అవుట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, ఫైనల్గా డిష్ అవుట్ చేశాను. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.